హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ చూసిన ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకి షేర్ చేయండి. మనం ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం ఎరుకోపాడు విలేజ్కి వచ్చాం. ఇక్కడ ఒక యువ రైతు ఇక్కడ ఫార్మింగ్ చేస్తున్నారు. అలానే వాళ్ళ పెదనాన్నగారు కూడా ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ ఒక ఎకరానికి మనం ఏదైతే చెప్పామో ఎరువులు వేసిన తర్వాత ఎలా ఉంది, అదేవిధంగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్న రైతు కూడా మన దగ్గర ఉన్నారు. ఒకసారి రైతు మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనది ఎక్కడ, ఏ ఊరు?
ఎరకాపాడండి.
ఎరుకోపాడు. మీరు ఎన్ని ఎకరాలు సార్ చిల్లి?
ఐదు ఎకరాలండి.
ఐదు ఎకరాలు వేశారు. మీ పేరండి?
రాంబాబు సార్.
రాంబాబు. మీరు ఎన్ని ఎకరాలు వేశారు చిల్లి ఈ సంవత్సరం?
నాలుగు ఎకరాలండి.
నాలుగు ఎకరాలు. సో మనం చెప్పినట్టు మీరు ఎన్ని ఎకరాలకి వాడారు?
ఎకరం సార్.
ఎకరానికి వాడారు. ఎలా ఉందండి తోట మీది?
బాగానే ఉంది సార్, అద్భుతంగా ఉంది.
అంటే మీరు ఏం గమనించారు వేసిన దానికి వేయిన దానికి?
వేసింది బాగా, మొక్క ఎదుగుదల బాగుంది, గ్రోతింగ్ సూపర్గా ఉంది.
గ్రోతింగ్ బాగుంది.
ఏంది
ఏంది ఇంకా భూమిలోనే ఉంది కొద్ది కొద్దిగా,
భూమిలోనే ఉంది, ఇంకా
గ్రోతింగ్ లేదు.
ఇంకా భూమిలోనే ఉంది గ్రోతింగ్.
గ్రోతింగ్ లేదు. సార్ ఇప్పుడు మీ వాళ్ళు ముందేశారా, మీరు ముందేశారా తోట?
ఇద్దరు ఒకసారి వేసిన సారు, కాక మొన్న వేసిన సారు.
ఇద్దరు ఒకసారి వేసారు. ఎన్ని కట్టలు వేశారు?
ఎకరానికి ఒక కట్ట లెక్క వేసిన.
ఏం వేశారు?
ఇరవై ఇరవై.
ఇరవై ఇరవై వేశారు. ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు కదా, మీ అబ్బాయి వేసిన ఎరువులకి మీ తోట బాగుందా, ఇది బాగుందా?
రాముదే మా కొడుకుదే బాగుందండి గ్రోతింగ్.
రామోదయ బాగుందా? అంటే మీకు ఏం అబ్జర్వ్ చేశారు మీ తోటలో దీనికి తేడా?
ఏం అబ్జర్వ్ అంటే గ్రోతింగ్ ఇది క్లీన్గా ఉంటాం, మొక్క ఎగుతుబాటు చెరువు ఇది బాగుందండి గ్రోతింగ్.
గ్రోతింగ్ బాగుంది.
తేడా ఇంకా డబ్బుని తీసుకుందండి గ్రోతింగ్.
ఓకే, మీరేం చెప్తారు రాము గారు ఫైనల్గా మన యూట్యూబర్స్కి?
మహేష్ గారు ఇచ్చిన మందులు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. చూడొచ్చు తేడా, పక్కన దానికి దీనికి చాలా తేడా కనపడుతుంది, వాడుకోవచ్చు అని చెప్తున్నా. నేను ఫస్ట్ అందరు యూట్యూబర్లు చెప్తారులే వాడచ్చు వాడకూడదు, అందరూ అలానే చెప్తారు అనుకున్నా. ఒక ఎకరాన్ని తెచ్చి వాడి చూద్దాం ఒకసారి, ఎన్నో వాడుతున్నాం కానీ తెచ్చి వాడి చూసామండి, అద్భుతంగా పనిచేస్తుంది. సైడ్ బ్రాంచ్లు కూడా బాగా వస్తున్నాయి. అదండి, వాడుకోవచ్చు అని చెప్తున్నా.
సో ఎన్టీఆర్ జిల్లాలో మీది ఒక మారుమూల గ్రామం, నేను వస్తానని ఊహించారా?
అవునండి. రా అనుకోలేదు సార్ అసలు. బా ఫోన్ చేసినప్పుడు అటు వద్దాం అనుకుంటున్నారు కానీ ఎప్పుడు వస్తారో ఏంటోలే, డిసెంబర్ జనవరిలో వస్తారేమో అనుకున్నా, కానీ ఇప్పుడు రావటం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే, సో రైతు మాటలో మీరు విన్నారు కండి. అంటే ఇక్కడ మొదటి దఫా ఎరువు వచ్చేసి నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ కరెక్ట్గా మెయింటైన్ చేయడానికి కుకోలి అనేది ఒక పది కేజీలు వాడిచ్చాను. దీంతోపాటు ఈ మట్టిలో ఇప్పటి వరకు రసాయనిక ఎరువులు వేసాం. సో ఈ మట్టి చూడండి ఎంత గట్టిగా ఉందో. సో ఈ మట్టి ఇలా గట్టిగా ఉందంటే దీంట్లో కర్బన శాతం లేదు కాబట్టి మన కర్బనం ఈ మట్టికి అందడానికి జియాక్సిల్ అనేది ఒక ఎకరానికి పది కేజీలు ఇచ్చాం. దాంతోపాటు ఈ మొక్క యొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవడానికి, కింద వేరు వ్యవస్థకి ఎటువంటి ఒత్తిడి ఉన్నా తగ్గించడానికి, వేరు బలంగా తయారవడానికి ప్రాఫిట్ అనేది ఒక ఎకరానికి కేజీన్నర వాడిచ్చాం. అలానే ఈ ఎండ ఏదైతే ఉందో ఈ సౌరశక్తి అనేది మొక్క తీసుకోవడానికి ఈ మెగ్నీషియం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే సౌరశక్తి ఉంది, ఇది మొక్క వినియోగించుకోవాలంటే మెగ్నీషియం ఖచ్చితంగా కావాలి. దీంతోపాటు మొక్కలో ఎటువంటి న్యూట్రిషన్ డెఫిషియన్సీ లేకుండా స్టఫ్ ఎకరానికి ఒక పది కేజీలు, దాంతోపాటు ఎన్పీకే ఒక ఎకరానికి మీరు ఇరవై నుంచి ముప్పై కట్టలు వాడితే, నేను చెప్పిన విధంగా చేస్తే మీరు ఒక ఎకరానికి ఆరు నుంచి ఏడు కట్టలే వాడతారు. సో మీకు ఇందులో ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే ఉన్న నెంబర్ కాల్ చేయండి. అలానే మీకు పండాకు సమస్య, అదేవిధంగా ఆకు మచ్చ తెగులు కానీ ఏదైనా ఉన్నట్లయితే న్యూట్రిఫైట్ ఎకరానికి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్, దీంతోపాటు పిక్స్మా, ఈ రెండు కలిపి స్ప్రే చేయండి. ఫలితాలు ఏందో తెలియజేయండి. ఎందుకంటే మన సాయిల్లో ఇంపార్టెంట్, అదేవిధంగా పైన స్ప్రేయింగ్ కూడా ఇంపార్టెంట్. మనం పంట వేసామంటే ఓన్లీ ఈ మొక్కనే చూస్తున్నాం. సార్ మీరు పంట వేసారంటే భూమిని పట్టించుకుంటారా లేదంటే మొక్కను పట్టించుకుంటారా? మొక్కకు వచ్చిన తెగులను పట్టించుకుంటారా?
మొక్కకు వచ్చిన తెగులునే చూస్తాం కానీ భూమిని పట్టించుకోమండి సారు.
ఇప్పుడు మొక్క ఎదుగుదలకే మీరు ఇరవై ఇరవై కానీ పద్నాలుగు ముప్పై ఐదు వేస్తారా, లేకపోతే సాయిల్ కోసం వేస్తారా?
ఎదుగుదలకైనా వేస్తాం
మొక్క ఎదుగుదలకనే వేస్తారా?
బలానికి.
మరి ఈ భూమికి అందరూ ఎకరానికి పాతిక ముప్పై కట్టలు వేస్తున్నారు. ఈ భూమిలో ఉండాల్సిన బలం ఉంటుందా పోతుందా లేవా?
పాడైపోతున్నాయి మందు కట్టలు పోయేటాయండి సారు.
ఎందుకు? మీకు కూడా అర్థమైపోయిందిగా ముందు కట్టలు పోయడం వల్లనే. సో రైతు మాటలో మీరు విన్నారు కండి, అంటే ఒక ఎన్పీకే ఊరక వేయటం వల్ల మన భూమిని పట్టించుకోకపోవడం వల్ల నేల యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వర్క్ చేశారనుకోండి నిద్ర లేకుండా ఎలా ఉంటుంది? నాలుగు రోజుల తర్వాత పడిపోతాం, ఇంకేం ఉండం, బతకలేం. అలానే మన సాయిల్కి ఏంటి, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు తొమ్మిది నెలలు పంటకి ఎన్పీకేనే ఇస్తున్నారు. ఆ పంటని మీరు ఆలోచిస్తున్నారు. ఇది ఈ సంవత్సరమా? కాదు, గత పది ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పద్ధతి. ఏమన్నా మారారా సార్ వ్యవసాయంలో?
మారలేదండి,
వెనకడికి పాడి పంట అన్నారు, ఇప్పుడు
ఇప్పుడు లేదండి సార్. మందులు వేయటాన గుల్ల అయిపోతుంది,
మరి నేను చెప్పేది అదే కదా సార్. వెనకటికి ఏమన్నారు? పాడి పంట అన్నారు, ఇప్పుడు రసాయనిక ఎరువుల పంట అన్నారు. అందుకని ఏమవుతుంది?
ఇరిగిపోతుంది సార్, తగ్గి తగ్గిపోతుంది.
తగ్గిపోతుందా లేదా దిగుబడులు? మరి మీరు రైతులకి ఏం చెప్తారు? మన వ్యవసాయాన్ని మార్చుకోవాలంటే నేల ఆరోగ్యం ఉండాలా లేకపోతే మొక్క ఆరోగ్యం ఉండాలా?
ఉండాలి సారు, నేల ఆరోగ్యం ఉండాలి, మొక్క ఆరోగ్యం ఉండాలి,
ఇప్పుడు మీకు దీంట్లో అర్థం అవ్వాల్సింది ఏంది? నేల ఆరోగ్యంగా ఉంటే
రైతు బాగుంటాడు.
మొక్క ఆరోగ్యంగా ఉన్నట్టుగా.
నేల బాగుంటేనే మొక్క బాగుండిద్ది సారు.
మన నేల కరెక్ట్గా దీన్ని చూసుకుంటేనే ఇందులో పెట్టిన పంట అనేది మన చేతికి వస్తుంది.
మన చేతికి వచ్చింది పైరు, చేతికి వచ్చింది.
కానీ రైతులందరూ ఏం చేస్తున్నారు? ఇది ఎదగాలి కాబట్టి మందు కట్టలు పోస్తున్నారు, దీనికి రోగం వచ్చింది కాబట్టి పై మందు కొడుతున్నారు.
ఎరువు కట్టలు మందు కట్టలు పోతున్నాం, పై మందు కొడుతున్నాం.
మరి ఇదేనా మన వ్యవసాయం? వెనకడికి ఇన్ని కట్టలు పోస్తారు మీ చిన్నతనంలో, మరి ఎందుకు ఇప్పుడు ఇట్లా గుమ్మరిస్తున్నారు?
పోయి పోయలేదండి,
మీ ఊర్లో ఎన్ని కట్టలు పోస్తారు?
అది తెలియక. మా ఊళ్ళో ఒక్కొక్కళ్ళు పాతిక ఇరవై కట్టలు పోతారండి ఎకరానికి వచ్చి.
తక్కువలో తక్కువ ఎన్ని పోస్తారు? ఇరవయా పాతిక?
తక్కు తక్కువలో తక్కువ పోస్తారు, పద్దెనిమిది ఇరవై లేక పోస్తారు ఎకరానికి.
ఇరవై పోస్తారు. అంటే ఇరవై కట్టలు పోస్తే ఇరవై కట్టలు తీసుకుంటుందా మొక్క?
తీసుకోదు.
మరి ఎందుకు పోస్తున్నారు?
ఏ మొక్క బాగుండాలని తెలివి తెలివి ఎక్కువ ఉందండి మా రైతులకి.
ఓకే. సో చూసారు కండి రైతు మాటల్లో. అంటే నేనేం చెప్తున్నాను, మొక్కకు కావాల్సింది ఐదు శాతమే. మొక్క ఎదుగుదలకి దీని పంట దిగుబడి మొత్తానికి కూడా కావాల్సింది ఎన్పీకే అనేది ఐదు శాతమే. అదేవిధంగా మనకి సెకండరీ పోషకాలు వచ్చేసి త్రీ పర్సెంటే, అదేవిధంగా మైక్రో న్యూట్రియన్స్ వచ్చేసి టూ పర్సెంటే. కానీ మొక్కకు మనకి మెయిన్ ఏం కావాలి, ఈ భూమి ఏదైతే ఉందో ఈ నేలకి సేంద్రీయ కర్బనం నలభై శాతం కావాలి. ఈ నలభై శాతం ఉంటే మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఈ నలభై శాతం ఉంటే యాభై నాలుగు శాతం ఉన్న ఆక్సిజన్ అనేది ఫ్రీగా లభిస్తుంది. ఆటోమేటిక్గా నేల యొక్క పిహెచ్ బ్యాలెన్స్ ఆరు ఆరు శాతం కావాలి కాబట్టి మనం కొకోలి కూడా ఇస్తున్నాం. సో ఈ సేంద్రీయ కర్బనం పెరగడానికి మనం జియాక్జిల్ ఇస్తున్నాం. సో ఇవన్నీ మీరు ఇచ్చుకున్నట్టయితే మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అంతేగాని సార్ మనం పంట వేసాము, పక్కన వాళ్ళు మందు కట్టలు పోసారు, మనం మందు కట్టలు పోద్దాము తొందరగా ఎదిగిద్దని మనం పోసామనుకోండి ఏం ఉండదండి.
భూమిలోని కట్టలు పోతే సరాయం అనేది దిగిపోయిద్ది, భూమి పట్టుదల ఉండదండి సారు.
ఓకే. సో రైతు మాటలో మీరు విన్నారు కండి. సో మీరు ఫైనల్గా మీరు రైతులకు ఏం చెప్తారు?
మహేష్ గారు చెప్పిన కట్టలు అద్భుతంగా వాడుకోవచ్చు అని చెప్తున్నా సార్.